Tollywood star hero power star Pawan Kalyan గారి కొడుకు akira nandan ప్రస్తుతం తనకు నచ్చినట్లుగా ఉంటున్నాడు. మ్యూజిక్ ఇష్టం కాబట్టి మ్యూజిక్ క్లాసులు వెళ్తున్నాడు అకీరా. బాస్కెట్ బాల్ ఇష్టం కాబట్టి వీలు చిక్కినప్పుడల్లా ఆడేస్తుంటాడు. ఇక సమయం సందర్భాన్ని బట్టి akira nandan పియానో వాయించేస్తుంటాడు. సంక్రాంతి సెలబ్రేషన్స్లో భాగంగా akira nandan వాయించిన పాటకు అందరూ ఫిదా అయ్యారు. పవన్ కళ్యాణ్ మీదున్న ప్రేమను అలా పాట రూపంలో చూపించేశారని అంతా సంబరపడిపోయారు. అలా akira nandan చర్యలు ఊహాతీతంగా ఉంటాయి. పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ ఏమో అకీరా ఎంట్రీ కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. అకీరా మాత్రం ఎప్పుడు కూడా సినిమా ఎంట్రీ మీద ఫోకస్ పెట్టినట్లుగా అనిపించదు, కనిపించదు. రేణు దేశాయ్ సైతం akira nandan entry మీద నర్మగర్భంగా స్పందిస్తూ ఉంటారు. అకీరాకు ఇప్పుడు ఇంట్రెస్ట్ లేదని, ఒకవేళ అకీరా సినిమాలోకి వస్తే మాత్రం ఆ ప్రకటన తానే ముందుగా చేస్తానని చెబుతూ ఉంటుంది. అకీరా ప్రస్తుతం ఎలాంటి మూడ్లో ఉన్నాడో చూపించేలా ఓ హింట్ ఇస్తూ ఇటీవలే ఒక వీడియోను వదిలిన విషయం మనకందరికీ తెలిసిందే. ఇక ఇదిలా ఉండగా akira nandan అంటే మెగా ఫ్యామిలీ సభ్యులకి చాలా ఇష్టం అనే విషయం అందరికీ తెలిసిందే. మెగా ఫ్యామిలీలో ఏ చిన్న ఫంక్షన్ జరిగినా అకీరా అక్కడ ప్రత్యక్షం అవుతారు. దీంతో అకీరాపై ప్రేమను పంచుతారు అందరూ. ఇక ఇదిలా ఉండగా లేటెస్ట్ అందుతున్న సమాచారం ప్రకారం అకిరా నందన్కి mega power star Ram Charan తే స్పెషల్గా ఒక గిఫ్ట్ని తాజాగా ఇచ్చారట. ఆ గిఫ్ట్ని చూసి షాక్ అయ్యారట akira nandan. ప్రస్తుతం న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది ఇండస్ట్రీలో.